తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్ అంటారు. నేను ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నాను. ఇక్కడ పిఠాపురం అనేది ఏంటి అంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు స్వస్థలంగా మార్చుకున్నారు. కానీ దానికన్నా ముందే నేను మార్చుకున్నాను. నేను ఇక్కడికే వచ్చి ఇక్కడే ఉండిపోయి ఈ ప్రజల్లోనే మమేకమై మీ అందరితో కలిసి తిరిగిన ఒక వ్యక్తిని, మీ మధ్యతరగతి కుటుంబంలో ఉండే ఒక సామాన్యులాగా, అన్నలాగా, తమ్ముళ్లాగా, మీ ఇంట్లో ఒక బిడ్డలాగా, ఎప్పుడూ మీ దగ్గర ఉండే వ్యక్తిగా ఎప్పటి నుంచో పరిచయం మీకు. అలాగే ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు మీ అందరి ఆశీర్వాదాలు కావాలి, మన కుటుంబ సభ్యుల అందరి ఆశీర్వాదాలు కావాలి. మీరందరూ ఆశీర్వదించి, అలాగే నా సీరియల్ నెంబర్ 9, 9 గాజు గ్లాస్ గుర్తు, దీన్ని కూడా అంటే ఈ పోస్టల్ బ్యాలెట్ ఇప్పుడు ఆఫీసర్స్ వేసిన ఓటు సుమారు 90% పైగా కూటమికే పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్లుగా అందరినీ చిత్రహింసలు పెట్టింది. అంటే ఓసీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కానివ్వండి, అన్ని విధాలుగా కూడా చిత్రహింసలు పెట్టింది. బీసీ కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ సబ్ ప్లాన్స్ని దారి మళ్లించేసింది. కాపుల ఒంటరులకి 10,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఆ కాపు కార్పొరేషన్, ఒంటరి కార్పొరేషన్ కూడా చైర్మన్ కింద జక్కంపూడి రాజా అనేసి, ఎందుకన్నా అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఏమీ లేదు, చైరైనా మనం పట్టుకెళ్ళి కూర్చోవలసిందిగా ఉంది అని చెప్పి మొత్తం నమ్మించి ఒక్క ఛాన్స్ అని చెప్పి అన్ని కులాలని మోసం చేసి, అంటే కట్టకట్టినట్టు అన్ని కులాలని మోసం చేసింది ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం. మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోండి, ఏ న్యాయం ఏ సామాజిక వర్గానికి ఏ విధంగా చేశారు. ఇవి పోగా 12.5 కోట్ల అప్పులు, 12.5 లక్షల కోట్ల అప్పు చేసి, 12.5 లక్షల కోట్ల అప్పు చేసి ఏమీ చేయకుండా రాజధాని లేకుండా వదిలేసిన ఘనత ఇతనికే తగ్గుద్ది. ఇప్పుడు మన గొల్లప్రాలు వచ్చారు సీఎం ముఖ్యమంత్రి గారు, ఏలేరు ఆధునీకరణ, సుద్దగడ్డ ఆధునీకరణ చేయడానికి 175 కోట్లు ఇస్తాను అని చెప్పి హామీ ఇచ్చేసి రేపొద్దున్నే కలెక్టర్ అమ్మ గారికి చెప్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి 2 సంవత్సరాలు అయింది కదండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. 60,000 ఎకరాలు ఓన్లీ పిఠాపురం నియోజకవర్గంలో బాగుపడతాయన్నా సరే, రైతులు బాగుపడతారన్నా సరే ఒక్క రూపాయి ఇవ్వకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయింది కాక ఈయన సిద్ధం అని చెప్పి సభలు పెడుతున్నారు కదా, అందరూ పోస్టర్లు అవి చూస్తుంటారు కదా, ఆ సిద్ధం సభలకి ఆయన ఫ్యాషన్ ర్యాంప్ వాక్ చేయడానికి ఆయన కేటాయించిన డబ్బు ప్రజాధనం 800 కోట్లు, రంగులు వేయడానికి 1300 కోట్లు, రంగులు తీయడానికి 1000 కోట్లు, ఈయన ఫ్యాషన్ షో చేయడానికి 800 కోట్లు ఉన్నాయి. కానీ ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ చేస్తే 60,000 ఎకరాలకి నీరు వస్తుంది అన్నా సరే ఒక్క రూపాయి కేటాయించట్లేదు. యువతకి ఉపాధి లేదు. ఎస్ఈజెడ్ ఉన్న పరిశ్రమలు రావు, ఎందుకంటే అది రియల్ ఎస్టేట్ భూమిలా వాడుకుంటాడు. ఏం జరిగింది మనకి? రాజధాని లేదు. రాజధాని అంటే చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఉపాధి కలిగే ఒక రాజధాని కాదు, అన్ని విధాలుగా, అంటే IT అనేది కాదు, అన్ని విధాలుగా కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే సర్వీస్ ఓరియంటెడ్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, అన్ని విధాలుగా స్కిల్ డెవలప్మెంట్ లేబర్కి, చదువుకున్న వాళ్ళకి ఉపాధి కలిగేదే రాజధాని. అలాంటి రాజధాని కూడా ఒకటి కాదు 3 కడతానని చెప్పి ఏమీ లేకుండా చేశారు. అన్నిటికీ పైగా ఈ తీసుకొచ్చిన 12.5 లక్షల కోట్లకి వడ్డీలు కట్టాలి కదా, వడ్డీలు కట్టడం కోసం అన్ని తాకట్టు పెట్టేశాడు ఆల్రెడీ. పార్కులు, స్కూళ్ళు, కాలేజీలు, సచివాలయాలు, అలాగే కలెక్టరేట్లు, రాష్ట్ర రాజధానిలో ఉండే సెక్రటరియట్ కూడా తాకట్టు పెట్టేశాడు. నెక్స్ట్ మిగిలిందల్లా ఏంటంటే మీ ఆస్తులు. మీ ఆస్తుల మీద నీట్గా స్కెచ్ చేసి సరిహద్దుల్లో ఫస్ట్ రాళ్ళు పెట్టాడు, ఆయన ఫోటో వేసుకున్నాడు. తర్వాత పాస్బుక్లో జగనన్న భూ హక్కు పథకం అని చెప్పి మీ ల్యాండ్ని, మీ తాతలు ముత్తాతలు ఇచ్చిన మీ ఆస్తుల మీద ఆయన ఫోటో వేసుకుని ఆల్రెడీ పాస్బుక్ తయారు చేసుకున్నాడు. మీ దగ్గర ఉన్న ఇంకేంటి దస్తావేజులు? దస్తావేజులు ఒకటే కదా ఉన్నాయి మీ దగ్గర. ఆ దస్తావేజులు కూడా క్యాన్సిల్ చేసేసి ప్రైమ్ 2.0లో డిజిటలైజ్ చేసేసాడు. అంటే మీ దస్తావేజులు పనికిరావు. ఇంకా ప్రైమ్ 2.0లో చేసేసిన తర్వాత ఆ దస్తావేజులు చేసేస్తే వచ్చి జీవో ఇచ్చానంటున్నారు, ఇవ్వలేదంటున్నారు. ప్రైమ్ 2.0 ఆల్రెడీ చెప్పారు, అన్ని డిజిటలైజ్ చేసేసి దస్తావేజులన్నీ పనికి రాకుండా వస్తే ఈ దస్తావేజులన్నీ పనికి రాకుండా చేసి మీ ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టేసేలాగా, లేకపోతే మీ ఆస్తులు ఇంకొకళ్ళు ఎవరైనా అడగచ్చు, ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి ప్రతిరోజు మన ఆస్తి మన పేరు మీద ఉందా లేదా, బీపీ షుగర్ లాగా. అది చెక్ చేసుకోకపోతే ఎవరైనా వచ్చి ఈ ఆస్తి నాది అంటే మీరు డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలి. లేకపోతే ఇక్కడ వైసీపీ కార్యకర్తలు ఒక కార్పొరేషన్లో పెడతారంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఈ ఆస్తి నాదా అతుందా అని వాళ్ళు చెప్తారు. ఆస్తి అతుంది అంటే 2 సంవత్సరాల లోపల హైకోర్టుకి వెళ్ళాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ని కూడా తీసేశారు ఇందులో. హైకోర్టుకి ఎక్కడికి వెళ్తారండి మీరు? మీ పాస్బుక్లు, ఆయన పాస్బుక్లో ఆయన.